నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఆంధ్ర రాష్ట్రంలో ఎవరైతే పెన్షన్ తీసుకునేటటువంటి లబ్ధిదారులు ఉన్నారో వారి సంఖ్య మార్చి నాటికి దాదాపు ఇరవై వేలు వరకు కుదించడం జరిగింది. ఎందుకు కుదించారు ఏంది అనేది చూసినట్లయితే వాళ్ళు రకరకాలైనటువంటి నిబంధనలను ఈ మధ్యకాలంలో పెట్టడం జరిగింది. అంటే మామూలు రెగ్యులర్ పెన్షన్స్, లేకపోతే వికలాంగులకు సంబంధించిన పెన్షన్లు, మళ్ళీ రీవెరిఫికేషన్, రీసర్టిఫికేట్ వెరిఫికేషన్, అంటే రకరకాల నిబంధనలు పెట్టడం జరిగింది. సరే, మొత్తానికి జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇష్టానుసారం వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి పెన్షన్లు ఇచ్చారు, లబ్ధిదారులకు అన్యాయం జరిగిపోయింది అని మాట్లాడినటువంటి ఆనాటి ప్రతిపక్షంలో ఉండి ఈరోజు అధికార పక్షానికి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి హయాంలో విచ్చలవిడిగా పెన్షన్లు ఇవ్వడం జరిగింది. సో దాంతో జగన్మోహన్ రెడ్డి కాలంలో అరవై మూడు లక్షల యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల ఏడు పెన్షన్లు ఉండగా అవి కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత రకరకాల నిబంధనలు సడలించడంతో దాంట్లో లబ్ధిదారులు ఎవరు, అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు అనే యొక్క డేటా ప్రకారం వీళ్ళు దాదాపుగా మార్చి నాటికి, మార్చి పెన్షన్ ఇచ్చే సమయానికి అరవై మూడు లక్షల ముప్పై ఆరు వేల తొమ్మిది వందల ముప్పై రెండు గాను నమోదవడం జరిగింది. అంటే దాదాపుగా ఇరవై రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు పెన్షన్దారులను తొలగించారు అన్నది ప్రభుత్వ లెక్కల ప్రకారం. అంటే గతంలో అర్హత లేకపోయినా కూడా ఇచ్చారు అనేటటువంటి యొక్క నిబంధన ఏదైతే ఉందో వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు అక్రమంగా ఇచ్చారు, లేకపోతే అర్హత లేకపోయినా కూడా ఇచ్చారు, వాళ్ళ పార్టీ నాయకులకు ఇచ్చారని చెప్పి మాట్లాడినటువంటి వాళ్ళు ఇప్పుడు దాదాపు ఇరవై రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు మంది పెన్షన్దారులను తొలగించారు. అంటే ఇవి ఇంకా కంటిన్యూ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వం చెప్తున్నటువంటి సమాచారం ప్రకారం ఏంటంటే ఆల్రెడీ అర్హత లేకపోయిన వాళ్ళు కూడా ఇచ్చున్నారు, అందుకోసం మేము రీవెరిఫికేషన్ చేస్తున్నాము అన్నది వాళ్ళు చెప్పేటువంటి మాట. నిజమే, ఒకవేళ అర్హత లేకపోయినా కూడా ఇస్తే కనుక వాళ్ళని తొలగించాలి, కానీ అర్హత ఉండే వాళ్ళకు కూడా రావడం లేదే, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే కొత్తగా పెన్షన్లు ఇచ్చేటటువంటి పరిస్థితి ఉందా, లేకపోతే ఉన్న వాటినే కుదించుకుంటూ పోతారా అన్నది ప్రభుత్వం సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే మొత్తానికి జగన్మోహన్ రెడ్డి టైంలో అరవై మూడు లక్షల యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల ఏడు పెన్షన్ సంఖ్య ఉంటే మార్చికి కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళు ఇస్తున్నటువంటి పెన్షన్దారుల యొక్క సంఖ్య అరవై మూడు లక్షల ముప్పై ఆరు వేల తొమ్మిది వందల ముప్పై రెండు మంది. అంటే దాదాపు ఇరవై రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు మంది పెన్షన్దారులను సవరించారు అనేది వాస్తవంగా ప్రభుత్వం యొక్క లెక్కలు. మరి ఈ లెక్కలు రానున్న రోజుల్లో తగ్గుతాయా పెరుగుతాయా అన్నది చూడాలి. ఒకవేళ నిజంగా లబ్ధిదారుల సంఖ్య అరను అనర్హులు కూడా ఇచ్చి ఉంటే వాళ్ళని తొలగించడంలో తప్పులేదు. సో అదేవిధంగా కొత్తగా కూడా పెన్షన్లు ఇవ్వాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది కాబట్టి దానికి సంబంధించిన అధికారులు, ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది అన్నది ఇక్కడ కొసమెరుపు చూడాలి. Thank you.